ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. నా సేవకుడువైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడివైన అబ్రహాము సంతానమా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నా స్నేహితుడివు. చూసారా, ఈరోజు ప్రభు అంటున్నాడు, నీవు నా స్నేహితుడువు అనే గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. మీరు గమనించండి, ఆనాడు యెషయా అనేటువంటి ప్రవక్త ద్వారా దేవుని ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవునికి అబ్రహాముకి, అబ్రహాముకి దేవునికి మంచి స్నేహం కుదిరింది. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరూ ఎలా ఉంటారంటే ఆ స్నేహభావాన్ని బట్టి దగ్గరవుతూ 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 ఉంటారు. నిజమైన స్నేహం ఏంటంటే ఒకరి ఎడల ఒకరు అర్థం చేసుకున్న వాళ్ళే నిజమైన స్నేహం. కొంతమంది చూడండి, కొన్ని రోజుల తర్వాత ఆ స్నేహం ఉండదు, అలాగనే అపార్థాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, గమనిస్తే ఇక్కడ మరి భౌతిక సంబంధమైనది కాదు, కానీ దేవుని వాక్యములు చూస్తే దేవుడు అబ్రహాముతో, అబ్రహాము దేవునితో స్నేహం చేస్తున్నారు. మీరు గమనించండి, అబ్రహామును దేవుడు నా స్నేహితుడు అన్నాడంటే ఏదో బలమైన కారణం ఉండి ఉండాలి. బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఈ గొప్ప మాట ఉంటుంది. ఏమనంటే, దేవుడు అంటున్నాడు, ఈయన నా స్నేహితుడు అబ్రహామును అన్నాడంటే అక్కడ బలమైన కారణం చెప్తాడు. ఒకటి, అబ్రహామును బట్టి. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, దేవుని మాటని గైకొన్నవాడు. అలాగనే అబ్రహాము యొక్క పిల్లలు వాళ్ళు కూడా దేవుణ్ణి విశ్వసించిన వారు, దేవుని యొక్క మాటను గైకొన్నవారు. అలాగనే అబ్రహాము ఇంటి వారందరూ కూడా చూస్తే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, వారు దేవుని మాటని గైకొన్నవారు. మీరు చూడండి ప్రియులారా, అబ్రహాము దేవునితో స్నేహం చేస్తున్నాడంటే అవును కదా, విశ్వాసం ఉంచి ఆయన మాటను గైకొంటమే. మరి నిజంగా నా జీవితంలో కూడా చెప్పాలంటే ఈరోజు ఈ వాగ్దానంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు యేసుక్రీస్తు నా జీవితంలో స్నేహితుడిగా లేనప్పుడు నేను అనేకమైన స్నేహాలు కలిగి ఉన్నాను. అలా కలిగి ఉన్నప్పుడు ఆ స్నేహాల్లో చాలా నష్టములు నేను చూశాను. మంచి చూశాను, మంచి కంటే ఎక్కువ చెడు కూడా చూశాను. కానీ యేసుక్రీస్తు నా జీవితంలోకి వచ్చాక నా నిజమైన స్నేహితుడితో నేను స్నేహం చేస్తున్నాను. అలాగనే ఆయన్ని విశ్వసించాను, ఆయన గైకొన్నాను. అబ్రహాము కుటుంబం ఎలా దీవించబడదో ఈరోజు ఒకవేళ నీవు యేసు ప్రభుని విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మాట గైకొన్నప్పుడు నీతో యేసుక్రీస్తు స్నేహం చేయాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు ఆయన నీతో స్నేహం ఎలా చేస్తాడంటే, ఆయన మనలో ఉండి ఆయన మనకు స్నేహితుడిగా మార్చబడతాడు. కాబట్టి ఈరోజే నీ హృదయంలోనికి, నీ జీవితంలోనికి యేసు ప్రభుని ఆహ్వానించు. ఆయన నీలో ఉండి నీతో గొప్ప స్నేహము చేస్తాడు. కాబట్టి ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక గొప్ప వాగ్దానం చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఏంటంటే నీతో దేవుడు ఒక స్నేహితుడిగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇక నీ జీవితంలో యేసయ్య స్నేహితుడిగా ఉంటే శాంతి, నెమ్మది, సమాధానము, ఒక ఆశీర్వాదం, ఆరోగ్యము, నీ జీవితంలో మంచి జ్ఞానము, అన్ని విషయాల్లో నువ్వు దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడుతున్నావు. ఈరోజు ఒకవేళ ఎంతమంది ఒకవేళ బర్త్డే జరుపుకుంటున్నారో, యేసుక్రీస్తు సియోన్ మినిస్ట్రీ పరిచర్యల ద్వారా మీకు ప్రత్యేకంగా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాం. ఎంతమంది వివాహ దినాన్ని యానివర్సరీ చేసుకుంటున్నారో, దేవుడు మరొక సంవత్సరంలో మరొక సంవత్సరంలో అనేక రెట్లుగా మీ యొక్క వైవాహిక జీవితాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని చూస్తున్నారు, వింటున్నారు, నాయన క్లెయిమ్ చేసుకుంటున్నారు. యేసయ్యా, నీవు నా స్నేహితుడిగా ఉండాలి, నేను నిన్ను నమ్మి విశ్వసించి నాయన నీ యొక్క మాట ప్రకారంగా నేను గైకొంటానంటున్నారు. అబ్రహాముకి మంచి స్నేహితుడు అయ్యావు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ఎంతమంది బిలీవ్ చేస్తున్నారో, వాళ్ళ హృదయంలో వాళ్ళ జీవితంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారో, ఓ తండ్రి ప్రభువా, వారి జీవితంలో స్నేహితుడిగా ఉండి ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకొని ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి ఆరోగ్యాన్ని, ప్రతి కార్యాలు సఫలం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.